ఖమ్మం జిల్లా కలెక్టర్గా ముజామిల్ ఖాన్ ఆదివారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీలో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న ముజామిల్ ఖాన్ ఖమ్మం జిల్లా కలెక్టర్గా బదిలీ అయిన సందర్భంగా ఆదివారం జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ను అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్, జిల్లా ముఖ్య ప్రణాళికాధికారి శ్రీనివాస్, జిల్లా విద్యాధికారి సోమశేఖర్ శర్మ, జిల్లా పౌర సంబంధాల అధికారి ఎంఏ గౌస్, ఆర్డీఓలు జి గణేష్, ఎల్ రాజేందర్, జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఏఓ అరుణ, ఖమ్మం అర్బన్ మండల తహసీల్దార్, కలెక్టరేట్ వివిధ సెక్షన్ల పర్యవేక్షకులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపి స్వాగతం పలికారు. నూతన కలెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని మంత్రి క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు.
సిద్దిపేటలో దాదాపు 3.5-4 సంవత్సరాలు అడిషనల్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ట్రైనింగ్ అంతా వికారాబాద్లో అయిందండి. చాలా సంతోషంగా గర్వంగా చెప్తున్నాను, నాది ఇదే రాష్ట్రం, పుట్టి పెరిగింది హైదరాబాద్, పుట్టింది నల్గొండ. యాక్చువల్లీ మన రాష్ట్రంలో ఇంత కీలకమైన జిల్లాలో సర్వ్ చేయాలంటే నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖమ్మం జిల్లా గురించి, ఇక్కడ ఉన్న టీం గురించి చాలా రోజుల నుంచి చాలా వింటూ వస్తున్నాం. వేరే జిల్లాల్లో అద్భుతమైన బృందం ఉంటుంది, ఇక్కడ అద్భుతంగా పనిచేస్తారు, హార్డ్ వర్కింగ్, ఇంటెలిజెంట్. ఇంకా ఆఫీసర్కి దానికన్నా ఎక్కువ బృందం నుంచి ఏం అవసరం ఉండదు. ముందు కలెక్టర్ గారు అద్భుతంగా పనిచేశారు ఈ జిల్లాలో. సో అదే పనిని కొనసాగిస్తూ మన బాధ్యత పరంగా మనం ఒక అడుగు ముందేసే బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అది చేస్తామనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. సో ఇంత ఘనంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ thank you అండి. ఎక్కువ సమయం ఉండట్లేదు, మళ్ళీ మనం వెడ్నెస్డే థర్స్డే కలుద్దాం.